దేశం మొత్తం ఇండియా పాకిస్తాన్ వారు ఆ టెన్షన్లో, ఆ గందరగోళంలో, ఆ ఉద్రేకంలో ఉంటే ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం చేయాల్సినవి చేసుకుంటూ, కావాల్సిన వాళ్ళకు భూముల పంపకాలు చేసుకుంటూ, భూ పందిరాలు అయిన వాళ్ళకు ఆకుల్లో కాని వాళ్ళకు కంచాలు లేదు అంటారే సామెత. ఆ విధంగా ఒకే దగ్గర ఒకరికి ఎకరా నాలుగు కోట్లు, మరొకరికి ఎకరా యాభై లక్షలు, మరొకరికి ఉచితంగా. అమరావతిలో భూ పందిరాలు ఈ మధ్య వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇప్పుడు బాలకృష్ణ గారి నేతృత్వంలో ఆ బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ఉంది. ఇంతకుముందు పదహైదు ఎకరాలు ఇచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా ఆరు ఎకరాలు ఇచ్చారు, ఎకరా యాభై లక్షలు. అక్కడే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు ఒక్కొక్కరికి ఎకరా నాలుగు కోట్ల రూపాయలకి ఇచ్చారు, మరికొందరికి ఇక్కడ ఫ్రీగా ఇచ్చారు. ఇవన్నీ ఇండియా పాకిస్తాన్ వార్ మధ్యలో కొట్టుకొని పోయి ఎక్కడ చర్చకే రాకుండా. అవును, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకేమో నాలుగు కోట్ల చొప్పున కేటాయించిన ప్రభుత్వం ప్రైవేట్ సంస్థలకు మాత్రం యాభై లక్షలకే కట్టబెట్టింది. అమరావతిలోనే యాభై లక్షలు, విశాఖపట్నంలో తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వలేదా? యాభై లక్షలకే కట్టబెట్టింది. ఈ మేరకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. శాఖమూరు వద్ద లా యూనివర్సిటీకి ఎకరా యాభై లక్షల చొప్పున యాభై ఐదు ఎకరాలట. క్వాంటమ్ వ్యాలీకి ఉద్దండరాయనపాలెం, లింగాయపాలెం వద్ద ఉచితంగా యాభై ఎకరాలట. మీరు వినేది కరెక్టే, ఉచితంగా యాభై ఎకరాలు. బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి తుళ్ళూరు వద్ద ఎకరం యాభై లక్షల చొప్పున ఆరు ఎకరాలు. అంతకుముందు పదహైదు ఎకరాలు ఇచ్చారు, ఇప్పుడు ఎక్స్ట్రా ఆరు, మొత్తం ఇరవై ఒక్క ఎకరాలు. కేంద్ర సంస్థ ఐఆర్సిటీసీ హోటల్కు వెలగపూడి వద్ద నాలుగు కోట్ల ఎకరా. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి జీరో పాయింట్ ఏడు ఎనిమిది ఎకరాల భూమిని అబ్బరాజుపాలెం వద్ద ఎకరా యాభై లక్షల చొప్పున, కోస్టల్ బ్యాంకుకు జీరో పాయింట్ నాలుగు ఎకరాల భూమిని ఎకరా నాలుగు కోట్ల చొప్పున, బిట్స్కు మందాడ వెంకాయపాలెం వద్ద డెబ్బై ఎకరాల భూమి ఎకరా యాభై లక్షల చొప్పున, ఈఎస్ఐసికి నెక్కల్లు వద్ద ఇరవై ఎకరాల భూమి ఎకరం యాభై లక్షల చొప్పున, హడ్కోకు ఐనవోలు వద్ద ఎనిమిది ఎకరాల భూమిని ఎకరా నాలుగు కోట్ల చొప్పున కేటాయించారు. ఆర్బీఐకి గతంలో రెండు ఎకరాల కేటా కేటాయిస్తే ఇప్పుడు నేలపాడు వద్ద మూడు ఎకరాల భూమిని ఎకరా నాలుగు కోట్ల చొప్పున, నాబార్డుకు ఉద్దండరాయనపాలెం వద్ద ఎకరా భూమి నాలుగు కోట్ల చొప్పున నాలుగు ఎకరాలు. కేంద్ర ప్రభుత్వ ప్రెస్టీజియస్ సంస్థలకు ఎకరా నాలుగు కోట్లు, వాళ్ళకి కావాల్సిన మనుషులకేమో ఎకరా యాభై లక్షలట. విశాఖపట్నంలో అయితే ఎకరా తొంభై తొమ్మిది పైసలకే ఇచ్చారు. ఎల్ఐసికి ఉద్దండరాయనపాలెం వద్ద జీరో పాయింట్ నాలుగు ఎకరాలను ఎకరా నాలుగు కోట్ల చొప్పున, కాగుకు రాయ కాగుకు రాయపూడి వద్ద రెండు పాయింట్ జీరో ఐదు ఎకరాలను ఎకరా కోటి చొప్పున కేటాయించారు. ప్రైవేట్ సంస్థ జీవీ ఎస్టేట్స్ హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్కు మందాడం వద్ద నాలుగు ఎకరాల భూమిని ఎకరా కోటిన్నర చొప్పున ఇచ్చేశారు.
గతంలో ఇరవై రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలకు చేసిన భూ కేటాయింపులు రద్దు చేశారట. కేంద్ర ప్రభుత్వ సంస్థ నాలుగు కోట్లకి ఎకరా, వేరే వాళ్ళకేమో ఎకరా యాభై లక్షలకి ఇచ్చుకుంటూ పోయారు. సరే, ఏమన్నా ఇప్పుడు కీలక నిర్ణయాలన్నీ చాలా చాలా ఇండియా పాకిస్తాన్ వారు ముగిసేలోగానే తీసేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు విశాఖపట్నంలో భూములు రకరకాలుగా కేటాయించారు, ఇప్పుడు ఏం చర్చనే లేదు, కలిసిపోయా, అంతా కలిసిపోయా. కావాల్సిన వాళ్ళకి ఇప్పుడే ఎన్ని పందిరాలు వేసినా చర్చల్లో కూడా రాదు.